హాయ్ వ్యూవర్స్, ఈ సారీస్ వచ్చేసి చాలా మంచిగా ఉన్నాయండి, కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి అనమాట. బంగ్రూ ప్రింట్ అని కొత్తగా వచ్చింది కదా, దాంట్లో డిజైన్ చేసినటువంటి శారీస్. ఒక శారీ అయితే నేను కట్టుకుని మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ ఉంటాయి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం మీరు తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. ఓకే, చాలా మంచిగా ఉంటుందండి, సాఫ్ట్ మెటీరియల్. ఈ బోర్డర్ అనేది ఈ శారీకి మెయిన్ అనమాట. బంగ్రూ ప్రింట్, ఇది కలంకారీ ప్రింటెడ్ లైక్ లుక్ అలా వస్తుంది, కానీ ప్రింట్ టోటల్ గా డిఫరెంట్ గా ఉంటుంది. Total sari navy blue colour మీద పింక్ కలర్ తో వచ్చింది. ఫస్ట్ శారీ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమైపోతుంది. ఇది మనకి డైయింగ్ స్టైల్, పైన పింక్ కలర్ మీద జరీ వీవింగ్ బోర్డర్, ఇక్కడ కూడా పింక్ కలర్ మీద two sides zari weaving border, మధ్యలో వచ్చేసరికి ఇలా బంగ్రూ ప్రింట్ తో డిజైన్ చేశారు. శారీ కాస్ట్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ అన్ని డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉంటాయి. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇప్పుడు నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను, ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాన్సెప్ట్ లో కాకుండా మనకి బోర్డర్ షేడ్ ఏదైతే ఉందో ఆ షేడ్ లో మనకి ఇట్లా ఇది ఇచ్చారు. బాగుంది మొత్తం కూడా మనకి. అలాగే జరీ బోర్డర్స్ ఇచ్చారు కదా, అవి కూడా సేమ్ యాజ్ it is continue చేశారు. దీంట్లో మనకి 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ అనేది ఇలా నంబర్తో ఉన్నప్పుడు తీసి పెట్టండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది పక్కన పెడతాం. ఇప్పుడు శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చిందండి. దాని మీద కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో మనకి డైయింగ్ స్టైల్లో డిజైన్ చేశారు. ఇది కూడా కలర్ఫుల్ గా ఉంది శారీ అయితే. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇట్లా ఇచ్చారు. పళ్ళులో మాత్రం కలంకారీ ప్రింట్ యూజ్ చేశారు, కానీ బోర్డర్ లో మాత్రం మనకి బంగ్రూ ప్రింట్ ఉంటుంది. శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఏదైతే మనకి బోర్డర్ చూసామో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇంకొక శారీ చూపిస్తా. Sari number 3 copper sulphate blue colour కి మరూన్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ ఇచ్చారండి. చాలా చక్కగా కనిపిస్తుంది శారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా మనకి డైయింగ్ స్టైల్ డిజైన్స్ అన్నమాట. అలాగే పార్సిల్ ఓపెన్ చేసే వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి. పార్సిల్ పిక్ మీకు పెడతాం కదా, అది కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే పోస్టల్ అయితే మాత్రం మినిమం 10 వర్కింగ్ డేస్ పడుతుంది. ఆ 10 వర్కింగ్ డేస్ లోపు రాకపోతే కనుక ఒక్కసారి మీకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, అది తీసుకుని ఎవరినైనా ఇచ్చి పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే మీకు ఆ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక సారీ ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్, అది చూపిస్తాం. Sari number 4 last and final sari. దీంట్లో 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ కి నావీ బ్లూ కలర్ తో మనకి ఇలా చేశారు డిజైన్. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి. స్టెప్స్ పెట్టుకుంటే కనుక ఈ పార్ట్ అనేది మనకి ఇలా స్టెప్స్ పైకి వచ్చేసి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది నావీ బ్లూ కలర్ మీద కలంకారీ ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. మంచి కలర్స్, మంచి డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకా వెరైటీస్ మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తూనే ఉండండి. చక్కగా రోజు కూడా చూస్తూ ఉంటే మీకు ఎలాంటి శారీస్ నచ్చుతాయో నాకు అర్థమవుతుంది, ఎలాంటి కాన్సెప్ట్లో తీసుకొస్తే మంచిగా సేల్ అవుతాయో నాకు అర్థమవుతుంది. Love you all, thank you.